అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము కాణిపాకం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఒక పబ్లిక్గా గ్రామ సభ ఒకటి కండక్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మన ఎక్స్ సర్పంచ్ గోపీనాథ్ గారు గ్రామ పంచాయతీ ఆస్తులు, రెవెన్యూ మొత్తం చాలా నష్టపోయింది. దీనివల్ల గ్రామ పంచాయతీకి నష్టం జరుగుతోంది. దీని మీద కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద జిల్లా పంచాయతీ అధికారి గారు నన్ను ఒకసారి ఆ ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ ఒకసారి సబ్మిట్ చేయండి అని తెలియజేయడం వల్ల మేము అతనికి గోపీనాథ్ గారికి నోటీస్ ఇచ్చి ఈరోజు గ్రామ సభ జరుపుతాము, రండి మీరని చెప్పాము. ఆయన పబ్లిక్గా గ్రామ సభ జరిపితే నేను పబ్లిక్లో అందరికీ విషయాలు చెప్తాము అన్నారు. దానికి సర్పంచ్ గారితో మాట్లాడాము. సర్పంచ్ గారు నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి, మేము ఎటువంటి తప్పులు చేయలేదు, గ్రామ సభ పబ్లిక్గా పెడితేనే నాకు కానీ కావాలి, మాకు అలాగే జరపండి అని చెప్పడం వల్ల సర్పంచ్ గారి అధ్యక్షతన ఈరోజు ఒక పబ్లిక్గా గ్రామ సభ జరపడం జరిగింది. ఆ గ్రామ సభలో మేము ఆ గోపీనాథ్ గారిని పిలవడం జరిగింది. గోపీనాథ్ గారు టోటల్గా ఆయన చెప్పడం ఏం చెప్తున్నారంటే, గ్రామ పంచాయతీకి సంబంధించి శ్మశాన పురంబోకు ఒకటి, తర్వాత మందబయలు కొన్ని స్థలాలు దేవస్థానం వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నా కానీ ఆక్యుపై చేసుకున్నాము, వాటిని మీరు రక్షించాలి అని చెప్పారు. దాని మీద మేమంతా చూసాము. కొన్ని ఈ శ్మశానం పురంబోకు కానీ మందబయలు పురంబోకు కానీ ఇలాంటివన్నిటికీ వాళ్ళు టెంపుల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆల్రెడీ మేము ఆ స్థలాలను అలైన్మెంట్ అక్విజిషన్ చేసుకొని అక్విజిషన్ ద్వారా మేము తీసుకున్నాం సార్, దానికి సంబంధించి కొన్ని ల్యాండ్లను దానికి వీటికి వాటికి కాంపెన్సేషన్ చేసుకుంటా వేరే ల్యాండ్లను కూడా మేము అన్నానగర్ దగ్గర కొన్ని, కొత్తపల్లి దగ్గర కొన్ని ఇచ్చాము, వాటికి రెవెన్యూ వాళ్ళకి కానీ హ్యాండ్ ఓవర్ చేశాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. దేవస్థానం వాళ్ళతో మాట్లాడితే దానికి సంబంధించి పబ్లిక్గా మేమంతా ఏం చెప్పారంటే, వీళ్ళు మళ్ళీ అవన్నీ కాదు, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, మీరు తప్పనిసరిగా వాటిని గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పారు. దాని మీద మేమంతా గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఒక కమిటీని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ కమిటీలో అందరూ గ్రామ పంచాయతీ సర్పంచ్, గ్రామంలోని పెద్దలు అందరినీ కమిటీ సభ్యులుగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే గుడికి సంబంధించి కొద్ది రోజుల్లోనే దేవస్థానం కమిటీ రాబోతుంది. చైర్మన్, వార్డు వాళ్ళ సభ్యులు వాళ్ళందరూ వాళ్ళు ఇక్కడ గ్రామ పంచాయతీ తరపున ఏర్పాటు చేసిన రెండు కమిటీలు కూర్చొని చర్చల ద్వారా వాటిని సాధ్యాసాధ్యాలను పరిశీలించి గ్రామ పంచాయతీ రూల్స్ ప్రకారము, దేవస్థానం రూల్స్ ప్రకారము ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో వాటన్నిటి మీద చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. దానికి అందరూ గ్రామస్తులు కూడా ఆ విధంగా చేసి గ్రామ పంచాయతీకి వచ్చే ఆస్తులను గ్రామ పంచాయతీ ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు, లేదు దేవస్థానానికి సంబంధించింది అయితే దేవస్థానం వాళ్ళకి తీసుకోండి, కానీ గ్రామ పంచాయతీకి ఎటువంటి నష్టం జరగకుండా చూసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారము. ఈరోజు అందరి ఒక కొన్ని నా మీద అంటే గ్రామ పంచాయతీలో ఆస్తులు, హక్కులు, శ్మశానము ప్లస్ నిధులు, విధుల గురించి కలెక్టర్ గారికి స్పందనలో మన కాణిపాక గ్రామ పంచాయతీ చెందిన నాయకులు కొంతమంది గోపీనాథన్ గారు కానీ ఇంకా ఎవరో కానీ పెట్టి దాని మీద ఒక సార్ గారికి మన డిప్యూటీ వాళ్ళు గారిని హరినాథ్, ప్రసాద్ సార్ అందరికీ సెక్రటరీ గారికి లెటర్ వచ్చింది అక్కడి నుంచి. ఆ ఎంక్వైరీలో భాగంగా నేనే కూడా ఇనిషియేటివ్ తీసుకుని సార్ దీన్ని జనాలు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి మన ప్రసాద్ సార్కు, హరీష్ సార్కు ఇద్దరికి చెప్పి వాళ్ళ సహకారంతో మళ్ళా ఒక గ్రామ సభ ఏర్పాటు చేయడం ఉంది. దానికి అందరూ నాయకులు వాళ్ళందరూ వచ్చి గ్రామకు సంబంధించిన అందరూ నాయకులు ఇచ్చేసినారు. ఆ సందర్భంగా గోపీనాథ్ కూడా తన చిరకాల నిజంగా కూడా పోరాడుతూ ఉన్నాడు, దాన్ని అంగీకరిస్తాను, లేదని చెప్పలేదు. దానివల్ల కొన్ని అవాంతరాలు ఇది దాని నిజానిజాలు అన్నీ కూడా ఉండింది. అంత లీగాలిటీ ఉంటే ఎప్పుడు సాల్వ్ అయి ఉండేది కదా. ఎంతోమంది ఎంఆర్ఓలు వచ్చినారు, ఎంతోమంది ఈఓలు వచ్చినారు, ఎంతోమంది సర్పంచులు వచ్చినారు, నాయకులు ఉండారు, అందరూ ఉండారు, అధికారులు నాయకులు అందరూ ఉండారు. కానీ ఎందుకు శాశ్వత పరిష్కారం కనుగొనలేదు? దానివల్ల నేను కూడా, ఎందుకంటే బయట మీడియాకి ఏం చెప్పి మన గుడికి అగేన్స్ట్గా పోతే కూడా లీగల్గా పోతే కూడా 20 ఏళ్ళు పట్టచ్చు, 30 ఏళ్ళు పట్టచ్చు. మనం చర్చల ద్వారా పరిష్కరించుకోవాలనేదే నా బాధ్యత ఎప్పుడు, నా యొక్క అభిప్రాయం. ఆ సందర్భంలో ఈరోజు మీటింగ్ జరిగి అందరూ సహకరించినారు, నిష్పాక్షంగా వాళ్ళ చెప్పినారు, నాయకులు కూడా స్పందనలో వచ్చిన దాని ప్రకారం చెప్పినారు. ఒక దీన్ని డెఫినెట్గా దానికి నాకు కూడా సంతోషమైంది, జనాలకు ఒక క్లారిటీ వచ్చింది, వాళ్ళు చేసిన దాంట్లో క్లారిటీ. ఆ క్లారిటీ ప్రకారము డెఫినెట్గా నేను చెప్పినాను కదా, ఇప్పుడు ఆ కమిటీ వేసి నాయకులందరినీ రిప్రజెంటేషన్ ఇచ్చి మంచి దీని మరి దాంట్లో ఎవరైతే ఇచ్చేసినా ఆయన కమిటీలో మెంబర్గా పెట్టుకొని ఒక మంచి లాయర్, మేమంతా పోయి ఒక మంచి లాయర్, లీగల్ లాయర్ తీసుకొని అతను గోపి కానీ ఇంకా జనాలు వేరే అందరు మన లీడర్ల దగ్గర ఉన్నాయి పేపర్స్, ఇవే కాదు చాలా పేపర్లు ఉన్నాయి, అవన్నీ కూడా పెట్టి కొత్త కమిటీ వస్తుంది మన్నాడి ఆధ్వర్యంలో చైర్మన్ త్వరలో కమిటీ ఫామ్ అవుతుంది. వాళ్ళు కూడా ఒక లీగల్ టీం పెట్టుకొని ఈఓ, మా చైర్మన్, మళ్ళీ గ్రామస్తులు అందరి సహకారంతో వీలైనంత వరకు నా పీరియడ్లో నేను శాశ్వత పరిష్కారం ఒక శ్మశానం కానీ వేరే ఆస్తులకు కానీ అదే సంబంధంలో ఒక ఎంఆర్ఓలతో కన్సల్ట్ అయ్యి సర్వే చేపించి ఎక్కడెక్కడ పంచాయతీ ప్రాపర్టీస్ డీకేటీలు ఇంకా ఉన్నాయో అవి కూడా శాశ్వతంగా పరిష్కారం. నాకు టెంపరీగా ఊరికే చేసి అట్లే పోతా ఉంది, అట్లా లేకుండా ఈ దీర్ఘ చాలా కాలం సమస్య ఈ రోజు కదా, ఒక 20-30 ఏళ్ళకి జరుగుతూ ఉంది. ఈ సమస్యని శాశ్వత పరిష్కారం కనుగొనేదానికి ఇన్ని రోజులు ఒకరికి అయితే ఈ 3 నెలలు నేను యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని దానికి ఒక సొల్యూషన్ కనుగొని ఈరోజు సహకరించిన వాళ్ళందరికీ కూడా చెప్పుకున్న సంతోషము, వాళ్ళ కృతజ్ఞతలు మరోసారి. అదే మరి నేను ఏం హామీ ఇచ్చినానో ఆ హామీ నిలబెట్టుకొని త్వరలోనే వితిన్ ఒక 2-3 డేస్ 4-5 రోజుల్లోనే కమిటీ వేసి మన అధికారులు మన డిప్యూటీ ఎంపీడీఓ సార్ కానీ, హరీష్ సార్ కానీ, ఎంఆర్ఓలు, మన గుడి ఈఓలు కానీ వీళ్ళందరినీ కూడా సహకారం తీసుకొని వీలైతే కలెక్టర్ దగ్గర కూడా పోయి ఈ మారుంది మాకు శాశ్వత పరిష్కారం ఇదే మాది పోయి ఇచ్చి అన్నీ కూడా మా డిపిఓ సార్ కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు దీంట్లో.
దీన్ని ఆల్రెడీ మన కాణిపాకం అంటే రీసెంట్గా ఒక అవార్డు కూడా వచ్చింది, అది చాలా సంతోషం. క్లీన్ అండ్ గ్రీన్లో మనకు డిస్టిక్లో అవార్డు, స్టేట్కే ఉండింది ప్రపోజలు, కానీ ఏదో డిస్టిక్ ఇచ్చిన చాలా సంతోషం. దాని.